అమ్మాయి కొంచెం టీ ఇస్తావా అమ్మా?
ఆ సరే మావయ్య గారు తీసుకొస్తాను. టీ తీసుకోండి మావయ్య. ఏంటి మా మావయ్య ఇలా చేస్తున్నారు? ఇంట్లో ఏమో అత్తయ్య కూడా లేదు. నాకేమో చాలా భయం అవుతుంది. ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు? టీ ఇచ్చినప్పుడు చేయి తగిలాడు. నాకెందుకో చాలా భయం అవుతుంది. ఇంట్లో ఏమో మా అత్తయ్య లేదు. మా అత్తయ్య ఎప్పుడు వస్తుందో ఏంటో. ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నాడు?
ఇది కరెక్ట్ టైము. ఈ టైంకి ఎలాగూ నా పెళ్ళం లేదు. ఇప్పుడు ఏం చేసినా అడిగే నాదుడే లేడు.
ఏమైంది మావయ్య? ఏం వెతుకుతున్నారు?
అది కీసు కనిపించట్లేదు నాకు. అదే ఎక్కడ పెట్టిందో ఏమో, ఇక్కడ ఏమన్నా పెట్టిందేమో అనేసి వెతుకుతున్నాను. నీకేమైనా కనిపించాయా?
లేదు.
ఏ ఎక్కడ పెట్టినా గుర్తు రావట్లేదు.
కొడిగట్టే దీపంలా మినుకు మినుకుమంటోంది మనిషిగా బ్రతకాలనే ఆశ.
అసలు ఎందుకు ఇలా చేస్తున్నాడు మా మామయ్య? ఇంట్లో మా అత్తయ్య కూడా లేదు. జరిగే సంఘటనలన్నీ చూస్తుంటే నాకు చాలా భయం వేస్తుంది. మా అత్తయ్య రాగానే చెప్పాలి. అయినా మా అత్తయ్య నేను చెప్తే నమ్ముతుందా? నా భర్త మీదే అబండాలు వేస్తున్నావు అని చెప్పి నన్నే ఇంట్లో నుంచి పంపించేస్తుందేమో. నాకేమో ఒంటరిగా ఉండాలంటే చాలా భయం వేస్తుంది.
ఆగు, ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు?
పనికెళ్ళి వస్తున్నాను మామయ్య గారు.
రోజు త్వరగా వచ్చేదానివి ఈరోజు ఇంత లేట్ ఎందుకైంది? ఎక్కడ తిరిగి వస్తున్నావు?
ఈరోజు ఆటో దొరకలేదండి, అందుకనే నడుచుకుంటూ వచ్చేసరికి కాస్త లేట్ అయింది.
చూడు, ఇంకొకసారి ఇలా లేట్ వస్తే బాగుండదు. ఇదే చివరిసారి నీకు చెప్పేది, సరేనా?
సరే.
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా.
పోతూ పోతూ నన్ను ఇన్ని కష్టాల్లో వదిలేసి వెళ్ళిపోయావు. నీతో పాటు నన్ను కూడా తీసుకెళ్ళిపోయి ఉండొచ్చు కదయ్యా. ఉన్న మన పిల్లల్ని నేను ఒక్కదాన్ని సాకలేక ఎంత ఇబ్బంది పడుతున్నాను. వాళ్ళకి ఏమీ తెచ్చిపెట్టుకోలేక చేసుకోలేక ఎంత చిత్రవదన అనుభవిస్తున్నాను అది నాకే తెలుసు. కనీసం వాళ్ళని చూసుకోలేక నేను హాస్టల్లో వేయాల్సి వచ్చింది. ఇప్పుడు వెళ్ళి వాళ్ళని చూసొద్దామన్నా కూడా నా దగ్గర చిల్లి గవ్వ కూడా లేకుండా పోయింది. ఉన్నప్పుడు ఎలాగో నన్ను సంతోషంగా చూసుకోలేదు. నువ్వు చచ్చిపోయి కూడా మమ్మల్ని బాధ పెడుతున్నావు. బయటికి వెళ్ళి పని చేసుకున్నావంటే ఇరుగు పొరుగు వాళ్ళతోటి ఎన్నో మాటలు పడుతున్నాను. ఎందుకు నాకు ఈ బతుకు అనిపిస్తుంది. నీతో పాటు నేను కూడా చచ్చిపోతాను. చచ్చిపోదామని అంటే నేను కూడా పోతే పిల్లలు అనాథలు అవుతారని చెప్పి మన పిల్లల కోసమేనయ్యా నేను ఇంకా బతికున్నాను.
అమ్మాయి మానస,
ఆ మావయ్య,
ఎవడు వీడు ఇంట్లో తీసుకోబెట్టి కూర్చోబెట్టావు?
ఆ బాబుకి తల్లిదండ్రులు ఎవరు లేరు మావయ్య. అనాథగా రోడ్డు మీద తిరుగుతుంటే నేనే జాలిపడి తీసుకొచ్చాను.
నీకే తినడానికి సరిగ్గా గతి లేదు, ఎవరినో దారినే పోయి ఎంకాయని తీసుకొచ్చి ఇంట్లో కూర్చోబెట్టుకుంటావా? అసలు నువ్వు ఎందుకు తీసుకొచ్చావో నాకు బాగా తెలుసు. చూస్తా చూస్తా.
అక్క, కొత్త బట్టలు బాగున్నాయా?
ఎంత చక్కగా ఉన్నావో, నీకు నా దిష్టే తగిలేటట్టుంది నాన్న, చాలా బాగున్నావురా.
మొదలయ్యాయా నీ వ్యవహారాలు? ఇక మీదట నా ఇంట్లో ఉండడానికే వీల్లేదురా. ఎల్లురా ఎల్లు.
నేను ఏ మనిషి నువ్వు? నీ కోడలు నీ కూతురు లాంటిది కాదా? అలా బట్టలు మార్చుకుంటే చూస్తున్నావు. ఛీ!
ఎవర్రా నువ్వు? నాకు చెప్పే మగాడి వారా? నేను ఏదైనా చూస్తాను, ఏదో ఒక మూలన పడుండ్రా.
ఏం చేస్తున్నారు మావయ్య? ఏం చేస్తున్నారు మావయ్య? ఏం చేస్తున్నారు మావయ్య గారు? ఏం చేస్తున్నారు? ఎందుకని దగ్గరికి వస్తున్నారు మావయ్య గారు? ఎందుకు వస్తున్నారు మావయ్య గారు?